జనసేన నాయకుడికి జనం షాక్ ఇచ్చి నిలదీసి కదలనివ్వకుండా అడ్డుకుని గరావు చేశారు. ఆరు నెలల కాలంలో స్వయంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న అసెంబ్లీ నియోజకవర్గంలో పిఠాపురంలో జనం జనసేన పార్టీ ఇన్ఛార్జిని నిలదీశారు, అడ్డుకున్నారు, ఆయన వాహనాన్ని చుట్టుముట్టారు, ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. జనసేన పార్టీ తీరుని, ఆ పార్టీ వైఖరిని, ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తీవ్రంగా నిరసించారు. ఎలాంటి పరిస్థితి వచ్చింది చూడండి అప్పుడే ఆరు నెలలకే. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలు ఉత్పన్నమవుతాయి, చాలా కీలకమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే జనసేన ఇన్ఛార్జికి చేదు అనుభవం, మత్స్యకారులు అడ్డుకోవడంతో కారులోనే ఉండిపోయిన మర్రెడ్డి శ్రీనివాస్ పిఠాపురం పవన్ కళ్యాణ్ తన స్థానంలో పార్టీ ఇన్ఛార్జిగా మర్రెడ్డి శ్రీనివాస్ అనే నాయకుడిని నియమించారు. ఆ మర్రెడ్డి శ్రీనివాస్ అనే ఆయన కోనపాపపేట అనేటువంటి యు కొత్తపల్లి మండలం పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలోని ఒక గ్రామంలో పర్యటనకు వెళ్లారు. అక్కడ కోతకు గురై ఇల్లు కోల్పోతున్నటువంటి మత్స్యకారులు కానీ, లేదంటే అక్కడ కాలుష్యం కారణంగా, అరబిందో కాలుష్యం కారణంగా మత్స్యకారుల వేట తగ్గిపోయి తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. అయితే ఆ నష్టపరిహారంగా ఇచ్చినటువంటి కొంత మొత్తాన్ని గ్రామంలో కొద్దిమంది పెద్దలు స్వాహా చేసేశారు. ఆ స్వాహా చేసినటువంటి దాని మీద ఆందోళన జరుగుతుంది. ఆ ఆందోళన విషయంలో కానీ జనసేన పట్టించుకోవడం లేదు, పవన్ కళ్యాణ్ ఆయన పార్టీ అనుచరులు స్పందించడం లేదు అన్నది ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల ఆవేదన, ఆందోళన, నిరసన, ఆగ్రహం. వీటన్నిటితో నిన్న జనసేనకి షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. సమస్యలపై ఆందోళన చేస్తే పట్టవా అని నిలదీశారు. ఇదే సమయంలో పిఠాపురంలో జనసేన పార్టీ నాయకులను నిలదీస్తుంటే జనసేన పార్టీకి అక్కడ Telugudesam పార్టీకి మధ్య ఆధిపత్య పోరు మరో దిశలో సాగుతుంది. ఎస్వీఎస్ఎన్ వర్మ, పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఎస్వీఎస్ఎన్ వర్మ నిన్న ఒక కార్యక్రమం నుంచి బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది, బాయ్కాట్ చేయాల్సి వచ్చింది అధికారిక కార్యక్రమాన్ని. కారణం ఏంటో తెలుసా? పిఠాపురం ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా డెవలప్ చేస్తున్నట్టుగా అధికారికంగా ప్రభుత్వం జీవో ఇచ్చింది. అదే క్రమంలో పిఠాపురం ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశం జరిగితే ఆ సమావేశంలో వెనకాల ఫ్లెక్సీకి పవన్ కళ్యాణ్ ఫోటో లేదు అని జనసేన శ్రేణులు పెద్ద స్థాయిలో ఆందోళన వ్యక్తం చేశారు, తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. జనసేన ఫోటో పెట్టే వరకు సహించబోమంటూ అక్కడ మొత్తం కార్యక్రమాన్ని అడ్డుకున్నారు. దాంతో పిఠాపురంలో ఎస్వీఎస్ఎన్ వర్మకి ఏం చేయాలో తెలియక ఆయన మొత్తం కార్యక్రమం వదిలేసి బాయ్కాట్ చేసి బయటకు వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అదే సమయంలో జనసేనతో పాటుగా చంద్రబాబు ఫోటో కూడా పెట్టలేదు అని Telugudesam పార్టీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేయాల్సి వచ్చింది. ఈ ఆందోళన తర్వాత పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టారు, కానీ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ హోదాలో స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న డీసీఎం ఫోటో పెట్టారు, కానీ చంద్రబాబు ఫోటో మాత్రం పెట్టలేదు అన్నది Telugudesam పార్టీ వాళ్ళ అభ్యంతరం. ఒకవైపు ఏమో జనసేన పార్టీ తమ సమస్యలు పట్టించుకోవడం లేదు, పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గంలో కూడా సమస్యలు పరిష్కారం కావడం లేదు అని జనం వాళ్ళని నిలదీస్తున్నారు. జనసేన పార్టీ ఇన్ఛార్జినే అడ్డుకున్నారు, గరావు చేశారు. అదే సమయంలో Telugudesam జనసేన నాయకుల మధ్య పిఠాపురం ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశం సందర్భంగా రచ్చ రచ్చ జరిగింది, మామూలు రచ్చ కాదు. చివరికి వర్మ అనేటువంటి ఆయన సమావేశాన్ని బాయ్కట్ చేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది.